హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మాకైతే నైట్ వర్షం పడింది. మా పనమ్మాయి ముగ్గేసి వెళ్ళింది, ముగ్గు మొత్తం పోయింది. అందుకని ఇవాళ ప్రొద్దుటే అయితే నేనే ముగ్గేసుకున్నా. నేను ముగ్గు వేసేటప్పుడు చూపించలేనండి, నాకైతే వీడియో అవ్వట్లేదు. అదీగాక మాకు పనది అవ్వదని నేనేమో నైటీల్లో ఉంటాను, నైటీలతో వీడియోలు ఏం చేస్తాను చెప్పండి. అందుకనైతే నేను చేయట్లేదు, ముగ్గు వేయడం చూపించట్లేదు. కాయలు చూసారా ఉన్నాయి, కానీ వర్షం వస్తే పడిపోతున్నాయి, పిట్టలు తినేసి పడేస్తున్నాయి. అట్లా జరుగుతుందండి. ఎంత పెద్ద కాయని తినేసిందో చూసారా, అదిగో అంత కాయ తినేసింది. అవతలేమో చిన్న కాయ పడిపోయింది. వర్షం వర్షం వర్షం. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ పాడైపోయింది. అట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. కాయ నోటికొచ్చేదాకా డౌటేనండి. సరే, ఇవాళ అయితే కొంచెం గారెలు వేసాను. అంటే అమ్మ పప్పు వడియాలు పడతారని పప్పు పోసా, వడియాలు పట్టలేదు, అమ్మ వెళ్ళిపోయారు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఆ పప్పుతోటి కొంచెం గారెలు వేసాను. అట్లాగే మా చిన్నమ్మ వచ్చారు కదా, మా చిన్నమ్మ ఏం తెచ్చారు, దాంతో నేను ఏం చేశాను అనేది ఇవాళ వీడియో. వీడియో అప్లోడ్ చేయలేదు ఏంటా అనేసి ఎదురు చూస్తున్నారేమో అని ఇంకా ఇవాళ ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం పేషెన్సీ తోటి వీడియో అయితే ఎడిట్ చేసి చేస్తున్నానండి. సమ్మర్ కదా, మాకు సమ్మర్లో అంతా వర్కులు ఎక్కువ ఉంటాయి. మాకు ఇళ్లలో ఇప్పుడు ఒక 1 మంత్ చేసుకుంటే ఇయర్ మొత్తం తింటాం కదా అనేసి ఉద్దేశం నాకు కూడా. నాకేమీ చేయకూడదు చెందకూడదు అని ఉండదు. ఇదిగోండి ఇలా ములక్కాయలు తెచ్చింది, మామిడికాయలు తెచ్చింది, నిమ్మకాయలు అడిగాను, అందుకని నిమ్మకాయలు కూడా తెచ్చింది. యాక్చువల్గా ములక్కాయ కూడా నేనే అడిగానండి. వాళ్ళకి సొంత చెట్టు ఉంది, బాగుంటాయి, కాయ గుజ్జు గుజ్జుగా ఉంటుంది, అందుకని ఇవన్నీ అడిగాను, తెచ్చింది. ఇదిగో ఇవి అయితే నిమ్మకాయలు. నిమ్మకాయ రసం తీసి పెట్టుకుంటే ఇది కదా, డజను మాకు ఏలూరులో 60 రూపీస్ అంటండి. అమ్మ తెచ్చింది ఒక పూట వెళ్ళి, తర్వాత ఇంకా చిన్నమ్మ తెచ్చిచ్చింది. మా చిన్నమ్మ కానీ మా అమ్మమ్మ కానీ ఇలాగ చాలా మంచిగా తెచ్చుకుంటారు. వాళ్ళకి ఆర్గానిక్గాను ప్లస్ కొంచెం రీజనబుల్గా కూడా దొరుకుతాయి. మా చిన్నమ్మ కూడా మంచిగా ఉంటుంది కానీ ఎందుకో తను ఇంట్లో ఉండదు, కష్టపడుతూ ఉంటుంది. మా మేనత్తలు కానీ మా చిన్నమ్మ కానీ మా సైడు మా నాన్న సైడ్ విడవ కానీ అందరూ కూడా కష్టపడతారు. ఒకసారి ఇలాగే వాళ్ళందరూ వస్తే
ఎవరో అన్నారు ఇదేంటి ఇలా ఉన్నారు అనేసి. ఇప్పుడు కష్టపడే వాళ్ళు కొంచెం విలేజ్ అంటే మాదే విలేజ్, మాకన్నా విలేజ్లో ఉన్నారు అంటే వాళ్ళు ఎలా ఉంటారు, అలాగే ఉంటారు. అంటే స్టైల్గా బట్టలు కట్టుకొని స్టైల్గా ఇది చేసి చేస్తేనే మనుషులా, మనిషిని రూపం రంగుని బట్టి డిసైడ్ చేసేసుకోకూడదండి. వాళ్ళకి ఈచ్ వన్ 60 or 70 lakhs ఉంటుంది, అంత పొలాలు ఉంటాయి. ఒక్కొక్కరికి మినిమం 2 acres ఉంటాయి అన్నమాట. అలాంటిది బట్టలను చూసి క్యారెక్టర్ డిసైడ్ చేసేసుకోకూడదు కదా. వాళ్ళు పని చేసేసే వాళ్ళు అయితే ఇంకొకళ్ళు అనుకోకూడదు కదా. అంతే, కొంతమందికి వయసులు వచ్చినా మెచ్యూరిటీలు ఉండవు, అంతకు మించి ఏమి ఉండదు. వాళ్ళు ఏం చేయలేము కూడా. ప్రాపర్టీస్ ఉన్నా ఇంట్లో కూర్చోవాలి అంటే కూడా యోగా ఉండాలి అండి. అందుకని ఇదిగోండి ఇలా అయితే రసం తీసేసుకుంటున్నాం. ఈ రసం తీసేసుకుంటే కాయలు అనేది ఫ్రిడ్జ్లో పోకోకుండా ఉంటాయి. రసం ఇదిగో ఒక బాటిల్ అయితే వచ్చింది. ఇదైతే డీప్లో పెట్టేసుకుందాము, ఎందుకంటే మనకు కావాలన్నప్పుడు కాయలు రావు కదా, అందుకని. ఇక్కడైతే మినప వడియాలు పట్టాను. ఎందుకు పట్టాను అంటే మళ్ళీ మధ్యలో చాలకపోతే వానలు వచ్చేసి ఎండలు ఉండవు, గాలి దుమ్ములు వచ్చేయచ్చు. అందుకని అయితే కొంచెం ఒక పావు కేజీ పప్పు అయితే పోసి పట్టాను. ఇది ఎక్కడికి వెళ్ళిపోతున్నారా అనుకుంటున్నారా? మా వదినని చూడటానికని వెళ్తున్నాం. ఇదిగోండి ఇది ఇటుక బట్టీలు. ఇది ఇక్కడికి నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా వెళ్ళి ఒక ఫోటో దిగాలని కోరికండి, కానీ కుదరట్లేదు. ఇది బ్రిక్ ఆ పక్కనే ఉంటుంది, ఇదంతా ఒకళ్ళదే, వాళ్ళు చేస్తారు. ఆ ఇటుక బట్టీలు ఇంచుమించు వెస్ట్ గోదావరిలో మ్యాక్సిమం కొంటారు. ఆ ఇటుకలు చాలా బాగా చేస్తారు. పచ్చి ఇటుకలుగా ఉన్నప్పుడు ఒక వీడియో చేసుకోవాలనుకున్న ఛానల్ పెట్టిన ఫస్ట్లో పెట్టాలి ఒక వీడియో అనుకున్నా, అవ్వలేదు. ఇప్పుడు కూడా పచ్చి ఇటుకలు కాల్చేసినట్టున్నారు, ఎక్కడ కనిపించలా. ఇదంతా మా విలేజ్ నుంచి మేము రైల్వే స్టేషన్ వెళ్తాము, అటు నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ వెళ్తాము. అటు సైడ్ అంతా చెట్లు అవి ఉంటాయి. మా సొంత చేను అయితే ఎప్పుడు చూపించలా. మొన్న శివరాత్రి రోజు వెళ్ళాం కానీ చేలోకి వెళ్ళి ఫొటోస్ అవి తీసుకోవడానికి అవ్వలేదు. ఇదిగోండి మాది వరి చేనే. ఇక్కడైతే ఏమైందంటే వెళ్తూ ఉంటే గడ్డివాము కనిపించింది. ఆ గడ్డివాము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఉంటుంది, కానీ ఇక్కడ ఈ సరౌండింగ్స్ ఆ ఎన్విరాన్మెంట్లో అది చాలా క్యూట్గా అనిపించింది. ఈ ఏరియాలో ఒక రామాలయం ఉంటుంది. ఆ రామాలయం మేము ఎప్పుడు వెళ్ళినా మూసేసి ఉంటుంది. అది తెరిచి ఉంది అంటే ఎందుకో హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళ స్వామివారు కనిపించారు, బాగా మంచిగా దండం పెట్టుకొని అయితే వెళ్ళాము. ఇలా అయితే వెళ్ళి వచ్చేసాము. వచ్చేసేసరికి ఆ రోజు సండే మార్నింగ్ మా రిలేటివ్స్ పెట్ని ఇంట్లో వదిలేసి వెళ్ళారు. వాళ్ళు ఊరు వెళ్తున్నాము ఉంచుకోవా అనేసి అంటే ఇచ్చి వెళ్ళారు. అసలు అది చూసారు కదా, మా హబ్బీ వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లో ఉన్నారు. అలా ఫోన్ చూస్తూనే ఉన్నారు. ఏం చేస్తున్నావు ఏంటి ఏమి అడగడం కానీ చేయడం కానీ ఉండదు. ఫోన్లు వచ్చినంతసేపు ఫోన్లు మాట్లాడతారు. ఫోన్లు అయిపోయిన తర్వాత ఏమో కూర్చొని ఇవి చూస్తూ ఉంటారు, న్యూస్లు చూస్తూ ఉంటారు. వాడైతే భలే క్యూట్గా ఉన్నాడు అసలు. మార్నింగ్ తీసుకొచ్చి వదిలారు కదా, వదిలేక ఆకలేసిందంట, గయ్యో గయ్యో అన్నాడు. మంచిగా దానికి ఫుడ్ పెట్టాను, తినేసింది. అంటే ఇప్పుడు నేను అంతకుముందు పెంచినవన్నీ ఏం చేసింది అంటే నేను పెడితే తిని వదిలేసి అట్లా ఇసికిచ్చేయి. ఇది అట్లా కాదు, పెట్టు పెట్టు అని దాన్ని బొజ్జ నిండేదాకా అంతా తిని తాగి చక్కగా అలా ఉండి, మధ్యాహ్నం నేను కట్టేస్తే కూడా అలా అలా పడుకుంది. పడుకుని నేను ఫ్యాన్ వేసి పడుకుంటే దాన్ని ఫ్యాన్ లేకుండా పడుకున్నా చల్లగా ఉంది కాబట్టి ఏం మాట్లాడుకోకుండా నిద్ర అయింది. అలాగా మనల్ని ఇసికించుకోకుండా ఉంటే హ్యాపీయే కదా. దానికి ఆడాలంట, ప్యాంపర్ చేయాలంట, ఎంతసేపు ఎత్తుకోమని గొడవ.
ఇంతకుముందు పెంచుకున్నవన్నీ కూడా తినడానికి పేచీలు పెట్టేయి, పడుకోవడానికి పేచీలు పెట్టేయి, అసలు కట్టేస్తే గొయ్యి గొయ్యిన అరుస్తూ ఉండే లోపల. అలాంటిది ఇది చక్కగా ఆ కిటికీకి పెట్టేసి నేను అది ఒక చోట ఫ్యాన్ వేసుకుని పడుకున్నా, దాన్ని ఇంకొంచెం వెడంగా కట్టేశాను. ఎందుకంటే పెట్స్ చిన్న పిల్లది, జస్ట్ 70 or 80 days baby అంట. నాకైతే భలే అనిపించింది, క్యూట్గా అసలు చక్కగా ఉంది. మా హబ్బీ ఏమీ మాట్లాడలేదు. వాళ్ళేమో ఇప్పుడు ఈవినింగ్ వచ్చి తీసుకెళ్ళిపోతాను కానీ ఫోన్ చేశారు. నాకు ఇంకా ముందు బాగా ఏడుపు వచ్చింది. తర్వాత వాళ్ళు వచ్చాక ఇచ్చేసారు. వాళ్ళైతే ఇవ్వడానికి ఇష్టంగానే ఉన్నారు. వాళ్ళ బాబు అయితే సెలవులు కదా ఇవ్వను అన్నారు. వాళ్ళైతే నా ఫేస్ నా వాటం చూసి మరీ ఇలా అయిపోయింది ఏంటి అనుకుని ఎవరో తోడులేక అట్లా ఇదైనట్టుంది అనేసి అటు రామ్మ కాసేపు అనేసి చెప్పి వెళ్ళారు. ఎక్కడ వెళ్తానండి ఇప్పుడు, ఇటుకబట్టీలు ఎంత దూరమో వాళ్ళ ఇల్లు కూడా అంత దూరంలో ఉంటారు. అందరూ బాగుంటారు నాతో, కానీ నేను వెళ్ళాలి. ఎందుకంటే ఒక్కదాన్నే ఇక్కడ నేను ఉండేది. వాళ్ళందరికీ చక్కగా కలిసికట్టుగా ఒక వాడకట్టు ఉంటుంది వాళ్ళకి. ఈ చివరి నుంచి ఆ చివరికి మధ్యలో హౌసెస్ ఏమి ఉండవు, ఒక 3-4 స్ట్రీట్స్ వరకు. అంతా నడుచుకుంటా వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కూర్చొని మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ నడుచుకుంటూ వచ్చి ఇదంతా ఎందుకు అని వెళ్ళను అంతే. నాతో అందరూ మంచిగా ఉంటారు. ఒక 2 స్ట్రీట్స్ ఉంటాయి. 2 స్ట్రీట్లో ఎక్కడికి వెళ్ళినా టైం పాస్ చక్కగా జరిగిపోతుంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళలేక ఇట్లా లోన్లీ ఫీలింగ్ అంతే. అయ్యా ఇంకా పొద్దుటే నేను వెళ్తా వెళ్తా ఎక్కించుకుని వెళ్ళి దింపేస్తే మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా పక్కనే, అది కూడా వాళ్ళు కూడా రమ్మనే అంటారు. నేనే ఇంట్లో పని చూస్తున్నారు కదా, పని చేసుకుంటాను. పని చేసుకునేసరికి ఇంకా నీరసం వచ్చేసినట్టు ఉంటుంది. దాంతో ఇంక ఎక్కడికి వెళ్ళను, అంతేగాని వేరే రీజన్ ఏమీ లేదండి. ఇప్పుడు ఈ సమ్మర్లో అంతా ఈ పనులు ఉంటాయి కదా, వర్షాకాలం వర్షాలు పడుతూ ఉంటాయి. అవి ఆ బట్టలు తీసుకోవడం, అవి లోపల బయట ఆరేసుకో, ఇంతే కదా, సరిపోతుంది కదా. ఒక హౌస్ వైఫ్కి ఇల్లు పని ఎంత ఉన్నప్పుడు ఒకళ్ళ ఇంటికి వెళ్ళలేదు. మంచిగా ఏదన్నా అకేషనల్గా జరిగినా ఎప్పుడన్నా వెళ్ళాలి అనిపించినా అలా వెళ్ళి వచ్చేస్తాం. వాళ్ళు కూడా వస్తూనే ఉంటారు. కానీ వాళ్ళ వీడియోస్లో నేను మేము చూపించలేను కదా పలానా వాళ్ళు వచ్చారు అని. అందరూ వీడియోస్కి ఇష్టపడరు కదా, అందుకని చూపించను అంతే. కాకపోతే ఇప్పుడు హెల్త్ అది డిస్టర్బ్ అయింది కాబట్టి కొంతమందిని శ్రీరామనవమికి చూపించేదాన్ని, కొన్ని మ్యారేజెస్కి వెళ్ళేదాన్ని, అవన్నీ మిస్ అయ్యాగా. అందుకని మీకు వీడియోస్ ఎక్కడ అప్లోడ్ చేయలేదు. అంతేగాని నాకు అందరూ మంచిగా ఉంటారు, అందరితోని మా సరౌండింగ్స్ ఉన్న హౌసెస్ వాళ్ళతోటి పెద్దగా టచ్ ఏమి ఉండదు. కానీ మా రిలేటివ్స్, మా కమ్యూనిటీ వాళ్ళందరూ నాతో మంచిగా హ్యాపీగా ఉంటారు. మీరు అలాంటి డౌట్లు ఏం పడద్దు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే లైవ్కి వెళ్తే ఎవరో అన్నారనమాట, నాకు బయటి వాళ్ళు అంత ఇదే ఉందండి, వాళ్ళకి నచ్చితే ఉంటారు, నచ్చకపోతే వెళ్ళిపోతారు. ఛానల్ ఉంటే వాళ్ళు మాట్లాడతారు, ఛానల్ లేకపోతే మనం ఉంటారో ఉండరో కూడా తెలియదు కదా. నాకు అంత నీడే ఉంది. నా ఫ్యామిలీలో నా తల్లిదండ్రి వైపు, నా అత్త మామ వైపు వాళ్ళు కదా నాకు మంచిగా నాతో ఉండి వాళ్ళకి నాకు కమ్యూనికేషన్స్ ఉండాల్సింది. అవన్నీ చాలా హెల్తీగా హ్యాపీగా ఉన్నప్పుడు ఈ వైటీలో ఎవరో మాట్లాడట్లేదని, ఎవరో చేయట్లేదని ఇలాంటి డిస్కషన్ నాకు అవసరమే లేదు కదా. వాళ్ళకి నచ్చితే మాట్లాడతారు, నచ్చకపోతే మానేస్తారు. అయినా మనకి బాధగా ఉంది అన్నప్పుడు దగ్గరగా లేని బంధాలు కానీ, రిలేషన్స్ కానీ, అట్లాగే ఫ్రెండ్స్ కానీ ఎంతమంది ఉంటే మాత్రం ఏంటంటారు చెప్పండి. అంతేనండి. ఏదైనా మనం మా పిల్లలు ఒకటే చెప్పారు, నువ్వు ఫిక్స్ అయిపో, నువ్వు ఒక్కదానివే ఉండాలి, డాడీ ఆ ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి రారు, సో నువ్వు ఆ ఇంట్లో ఒక్కదాని ఉండాల్సిందే. రేపొద్దున్న మా ఇంకో బాబు ఉన్నాడు కదా, ఆ బాబు కూడా జాబ్ పర్పస్గా వెళ్ళిపోవచ్చు, చదువు పర్పస్గా వెళ్ళిపోవచ్చు, ఏం చెప్పలేం కదా. మా విలేజ్లో కూర్చోవాలి అంటే వాళ్ళు అవ్వదు కదా. అలాగా మైండ్ని ట్యూన్ చేసుకుంటున్నాం. ఒకేసారి సడన్గా ఎవరికాళ్ళు వెళ్ళిపోయేట్టుగటు ఇల్లంతా బోసిపోయినట్టు అయిపోయేసరికి మన ఇంట్లోనే ఫుల్ సందడిగా ఉన్నప్పుడు అలా అంతా ఖాళీ అయిపోయినట్టు ఒకసారి బోసిగా అయిపోతే నా మైండ్ దానికి సెట్ అవ్వలేదు అంతే, అంతకు మించి ఏం లేదు. ఈసారి నుంచి మా తోటికోడలు ఒక ఆవిడ ఉంటుంది, తను చెప్తే కూడా ఇలా అందరూ పెట్టుకుంటున్నారంటే వస్తాను వీడియోస్కి అంది. సార్ కనుక వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు వచ్చినా కంపల్సరీ తన పర్మిషన్ తోటి మీకు వీడియోస్ అయితే చేస్తాను. ఏదో అంటే వీడియోస్లో మనుషులు కనపడట్లేదు, లేకపోతే నేను ఎప్పుడు చూసినా వైటీలో, ఇన్స్టాల్లో, సోషల్ మీడియాలో ఉంటున్నాను అందుకని ఏ రిలేషన్స్ లేవు అని మీరు అపోహ పడితే ఎవరు ఏం చేయలేం. నేను హెల్దీ బాండింగ్లో ఉన్నాను. వాళ్ళు అవతల మా రిలేటివ్స్ కానీ మా వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇదిగా ఉన్నా నేను ఈ మధ్యన చాలా అప్డేట్ అయ్యాను. వాళ్ళకి కాల్స్ చేసి మాట్లాడడం కానీ, కుదిరితే వెళ్ళడం కానీ ఇట్లాగే చేసుకుంటున్నాను. నాకు హెల్త్ బాగాలేదు, నేను బయటకు వెళ్ళడానికి అంత మించి ఏమీ లేదు. కాకపోతే మధ్యలో ఏంటంటే ఇప్పుడు బయటకు వెళ్తే ఇది అది అనేసి అనుకుంటున్నారు అని తెలిసి ఆగిపోయా. నేను వెళ్ళాలి, ఒకరితో మాట్లాడుకోవాలి అంటే నన్ను ఎవరు అబ్జెక్షన్ చెప్పరండి. ఇదే ఇవాళ వీడియో.